Rarandoi Ammamma Intiki. ఇవే పల్లీ పకోడా కోసం, పిల్లల కోసం చెప్పానుగా, స్కూల్లో పిల్లల కోసం అని, 10th class పిల్లల కోసం పల్లీ పకోడా ఒక 50 మందికి. ఇవి 2.5 కేజీల వేరుశనగ పప్పులు. వీటిలో ఇది ఎలాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకోండి, శుభ్రంగా ఏరుకోవాలి. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పులోకి శనగపిండి సరిపోయిద్ది, అది ఇంకెక్కువ వద్దు. ఇప్పుడు దీనిలోకి టేస్ట్ బాగుండటానికి అని చెప్పి ఒక్క స్పూను నల్లుప్పు, ఇంకా దీనిలోకి సరిపడా ఉప్పు సరిపోయిద్దిలే, చాలకపోతే అప్పుడు చూసుకొని అయినా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను. ఇప్పుడు వీటన్నిటిని కలుపుదాం. ఇప్పుడు ఫస్ట్ నీళ్లు పోయకుండా చక్కగా ఎట్టా ఈ పప్పులకి ఇదంతా పట్టేటట్టుగా కలుపుకుందాం. ఇప్పుడు అంతా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత బాగా పొయ్యి మీద కాగే నూనె ఒక గరిటె వేసి కలుపుదాం. బాగా క్రిస్పీగా ఉండటం కోసమని ఒక గరిటె ఆయిల్ పెట్టేసి ఇది పకోడా చేసేటప్పుడు నీళ్లు చిలకరించుకొని కలుపుకోవాలి, ఎక్కువ ఒకేసారి కలుపుకోకూడదు. ఇప్పుడు వీటికి అన్నీ ఒకేసారి కూడా కలుపుకోని అవసరం లేదు. ఇవి కొంచెం అట్టుంచుకొని కొద్ది కొద్దిగా అట్ట చేసుకొని కొంచెమే నీళ్ళు ఎక్కువ పోయకూడదు. ఇప్పుడు చూసుకోవచ్చు ఉప్పు సరిపోయిందా లేదా. ఇప్పుడు అలా కలిపిన తర్వాత బాండీలో ఆయిల్ కాగినాక అలా వేసుకోవాలి మొత్తం.
కొంచెం సేపు ఆగిన తర్వాత కలపాలి, వెంటనే కలపకూడదు. వెంటనే గడిపితే పప్పులకి అంటుకున్న పిండి ఊడిద్ది. ఇప్పుడు ఇలా కొంచెం కాలిన తర్వాత మనము ఏం చేయాలంటే సెగ తగ్గించుకోవాలి. సెగ తగ్గించుకొని వీటిని కలుపుకొని సెగ సిమ్ కంటే కొంచెం ఎక్కువగా, మీడియం కంటే కొంచెం తక్కువగా పెట్టుకొని చక్కగా వీటిని కరకరలాడేటట్టు వేయించుకోవాలి. ఇవి కొంచెం సేపు వేగాలి. చూడండి, చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఆయిల్ కూడా చక్కగా ఈ నొరగలు రావటం, అదే ఉడకటం ఆగిపోయింది. ఇంక ఇప్పుడు ఈ స్టేజీలో తీసుకోవాలి మనం. తీసుకొని పక్కన ఒక స్టెయినర్లో వేసుకోవాలి. ఇంకన్నీ ఇలానే చేస్తాను. ఇవన్నీ తీసేసి లాస్ట్లో చూద్దాం. చూడండి, మన పల్లీ పకోడా ఎంత సూపర్ అంటే అంత సూపర్గా ఉంది. పిల్లల కోసం చేసింది. అసలు ఎంత బాగుందో, కరకర కరకరలాడుతా అదిరిపోయింది టేస్ట్. అసలు ఎక్కువ అంటుకొని కూడా అంటుకోలేదు దేనికదే. చూసారా బా, ఆ నల్లుప్పు వేయటానా టేస్టే వేర్లే, అదిరిపోయింది. చూసుకోండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.